Hello resellers, dealers, wholesalers, business women, entrepreneurs, మీకోసం మీ బడ్జెట్ లో మళ్ళీ తెచ్చేసాను కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. మళ్ళీ మీకోసం తెచ్చేసాను కాటన్ ఎంబ్రాయిడరీ sarees మీ బడ్జెట్ లో ఐదు వందల నుంచి తొమ్మిది వందల రూపాయల్లో. యాక్చువల్ ప్రైస్ చెప్పట్లేదు, యాక్చువల్ ప్రైస్ తెలుసుకోవాలని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వెంటనే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో స్క్రీన్ షాట్ తీసుకొని నంబర్ స్క్రీన్ లో ఉన్నాయి, కాల్ చేయండి అండి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో, మ్యానుఫ్యాక్చరింగ్ బడ్జెట్ లో మీరు కొనండి మీ బడ్జెట్ లో, అప్పుడే కస్టమర్ ఫ్రెండ్లీ, మీరు సెల్ చేయొచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఒక కాటన్ మ్యానుఫ్యాక్చర్స్ తో టైఅప్ చేసుకొని కాంటాక్ట్ చేసి embroidery sarees, border sarees, Mahalakshmi border sarees, gap border sarees, ప్రతి ఒక్క కలర్ చార్ట్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వెంటనే కలెక్షన్స్ ని మీ బిజినెస్ లో యాడ్ చేయండి. Resellers, dealers, wholesalers, business women, entrepreneurs, channel subscribe చేసుకోండి. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయండి. సో వెయిట్ చేయొద్దు, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే ముందు కాల్ చేసుకోండి. రండి చూసేద్దాం కెమెరా. సో ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కలర్స్ మీకు one of the military green colour combination లో light green uniformic colour, military green లో ఒక one of the part of the colour మంచిగా బ్యూటిఫుల్ గా ఇలాంటి ప్యాటర్న్ లో మీకు ఇలాంటి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందని. ఇలా మినీ బుట్టాలో మీకు కలర్ఫుల్ టెసల్స్ ఇచ్చేసారు. పళ్ళులో చూడండి కలర్ఫుల్ టెసల్స్, రాణి పింక్ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ లో వితౌట్ బార్డర్ sarees ఇవన్నీ. సో ఇలాంటి ప్యాటర్న్ ఆఫ్ sarees కావాలనే వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి Gemini collections, Gemini collections is the code. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు జెమినీ అని చెప్తే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు వాల్మీకి పెయింటింగ్ చూసుంటారు, వాల్మీకి ప్యాటర్న్ లో కలంకారీ ప్యాటర్న్ లో మీకు కావాలనే వాళ్ళకి బ్యూటిఫుల్ అయిన బ్లూ కలర్, పీకాక్ బ్లూ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లాక్ వచ్చేసింది దీంట్లో, బ్లాక్ అండ్ బ్రౌన్ వచ్చేసింది. ఈ sarees కావాలని వాళ్ళు చూడండి వాల్మీకి వర్క్ ఇచ్చే వర్క్ చేశారనమాట. ఇలాంటి pattern of collections painting patterns లో మీకు ఇలాంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కేరళ స్టైల్, ఒక కేరళ ఒక కాంబినేషన్స్ ఉంది కదా, cream colour, white colour, golden border, light golden border, pastel colours లో, క్రీమిష్ కలర్ లో అనిమల్ ప్రింట్, అనిమల్ వర్క్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి గోల్డెన్ బార్డర్ ఉందన్నమాట దీంట్లో. బ్యూటిఫుల్ అయిన వాల్మీకి ప్యాటర్న్ మీకు ఇలాంటి బర్డ్ బర్డ్ వర్క్ ఇలాంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ శారీ గురించి చెప్పాలంటే కెమెరా, ఈ శారీ లాస్ట్ వీక్ నేను వచ్చేసి గ్రీన్ కలర్ శారీ నేను వేర్ చేసుకున్నాను. మీరు చూడొచ్చు షార్ట్స్ లో లేకపోతే లాంగ్ వీడియోలో. దాని కలర్ ఇది చాక్లెట్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మీకు Binaka is the code, Binaka is the code. ఈ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ రౌండ్ ప్యాటర్న్ లో మీకు ఎంబ్రాయిడరింగ్, మరూన్ కి పింక్ వచ్చేసింది, పింక్ కి బేజ్ గ్రీన్ వచ్చేసింది, గోల్డ్ వచ్చేసింది, chocolate colour tassels, fancy thread tassels వచ్చేసాయి. ఇలాంటి casual look embroidery sarees teachers, professors గురించి నేను ఈ శారీ వేర్ చేసుకున్నా. మీరు ఇలాంటి కలర్స్ అన్ని పెట్టొచ్చు. Next ocean blue colour, one of the favourite colour. Ocean blue లో మీకు ఫ్లోరల్ డిజైన్ విత్ మీకు మల్టీ బార్డర్స్ లో ఇచ్చేసారు. వైట్ కలర్ బేస్ లో బ్యూటిఫుల్ ఫ్లోరల్ ఫ్లవర్ పాట్ లాగా, ఫ్లవర్ పాట్స్ ఎలా ఉంటాయి అలాంటి ప్యాటర్న్ లో ఇచ్చేసారు. పీచ్ కలర్ కానీ కాంబినేషన్స్ వచ్చేసింది అనమాట. దీంట్లో మీకు మౌంటైన్ మౌంటైన్ బార్డర్స్ వచ్చేసాయి ఇలా గ్యాప్ బార్డర్స్ లో. ఇవన్నీ చాలా క్లాసీగా ఉంటుంది కట్టేటప్పుడు. పళ్ళులో ఫ్రంట్ పళ్ళు వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేస్తుంది. ఈ టైప్ ఆఫ్ sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Next mud colour, mud colour combination లో ముద్దు ముద్దుగా కలర్స్ లో మీకు ఫ్లోరల్ వర్క్ ఇచ్చేసారు. వైట్ అనమాట ఈ కలర్ కానీ మడ్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ అయిన కలర్. ఈ కలర్ కానీ కాంబినేషన్ దీంట్లో థ్రెడ్ లేస్ ఇచ్చేసారు చూడండి. థ్రెడ్ లేస్ లో హైలైట్ చేసేసారు work. White ring Rinku collections, Rinku is the code. And దీంట్లో మీకు గ్రే కలర్ ఇలాంటి కలర్ ఫ్యాన్సీ టసల్స్ మీకు ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు చూద్దాం onion pink colour with maroon colour, onion pink colour with maroon colour. So ఈ ప్యాటర్న్ ఆఫ్ కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోండి. సో దీంట్లో మీకు థ్రెడ్ లో మీకు ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు చూడండి. దీంట్లో కానీ బ్యూటిఫుల్ అయిన కలర్ కాంబినేషన్స్. సో ఈ ప్యాటర్న్ లో కావాలనే వాళ్ళకి Bhakti collections, Bhakti is the code. So ఇటువంటి ఒక ఒక్కొక్క వెరైటీస్ ఆఫ్ sarees మీకు కావాలనే వాళ్ళు పర్చేస్ చేసుకోండి. Resellers, dealers, wholesalers, business women, entrepreneurs. So ఐదు వందల నుంచి తొమ్మిది వందల దాకా మీరు ఈ రోజు చూపించిన cotton subtle colour, pastel colours, dark colours గానీ ఉన్నాయి, లైట్ కలర్స్ గానీ ఉన్నాయి. రీసెల్లర్స్ మీకు dola cotton, Gadwal cotton, Chanderi cotton, mulmul cotton, P C cotton, jam cotton,
Saurabh reception पे आना।
cotton లో చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇలా బాక్స్ కలెక్షన్స్ అన్ని పేస్టల్ కలర్స్ మీరు పర్చేస్ చేసుకోవాలనే వాళ్ళు సో ఇటువంటి ఒక వెరైటీస్ ని పెట్టండి. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ కస్టమర్స్ మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి, కస్టమర్స్ ని సాటిస్ఫై చేయండి. విజిట్ పర్చేస్ చేయండి, then regular గా ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ముందు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి పాన్ ఇండియా ఉంది. సో రీసెల్లర్స్ ఇక్కడే వీడియో ఎండప్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ లింక్ అందరితో షేర్ చేసుకోండి. సో మీ పేరు, మీ సిటీ మెన్షన్ చేయండి. So social media pages follow చేసుకోండి. ఒక డీలర్ అవ్వాలి, రీసెల్లర్ అవ్వాలి, హోల్సేలర్ అవ్వాలి, బిజినెస్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనే వాళ్ళు ఖచ్చితంగా కేసరియా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।